హలో, నేను cs rao. Telangana రాజకీయాల్లో అనూహ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అది మనకు కనిపిస్తూ ఉంది. ఫామ్ హౌస్లో అత్యవసరంగా 9 మంది congress పార్టీ ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. రహస్యంగా జరిగినటువంటి ఆ సమావేశానికి సంబంధించినటువంటి వివరాలు పూర్తిగా బయటికి రాలేదు. కానీ ఆ 9 మందే కాదు, అనేక మంది ఇంకా congress పార్టీ నుంచి బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. revanth reddy గారి ప్రభుత్వం పడిపోవడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి బలంగా వినిపిస్తున్నటువంటి టాక్. మరి ఇంతకీ revanth reddy గారి ప్రభుత్వం పడిపోతే ఎలా పడిపోతుంది? మరి ఏక్నాథ్ షిండే ఎవరు, తెలంగాణ ఏక్నాథ్ షిండే ఎవరు అనే దాని మీద ఇప్పుడు విస్తృతంగా చర్చ జరుగుతుంది. కారణం ఏంటంటే మహారాష్ట్రలో ఏవైతే రాజకీయాలను నడిపారో బీజేపీ, అలాంటి రాజకీయాలనే తెలంగాణలో నడుపుతుంది అనేటువంటి ఒక అనుమానం బీజేపీ మీద ఇప్పుడు congress పార్టీకి ఉంది. ఆ రోజున మహారాష్ట్రలో శివసేన పార్టీని చీల్చేశారు. శివసేన నుంచి వచ్చినటువంటి ఏక్నాథ్ షిండేని ముఖ్యమంత్రిని చేసి బీజేపీ మద్దతు ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ తర్వాత ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి వచ్చి ఫడ్నవీస్ని ముఖ్యమంత్రిని చేసింది. అంటే శివసేన పోయింది, ఎన్సీపీ పోయింది, ఒక్క దెబ్బకి రెండు పెట్టలు అన్నట్టు పోయాయి. అంటే ఒక పార్టీలో చీలిక తీసుకురావటం, ఆ చీలిక నుంచి అనుకూలమైన ఫలితాలను రాబట్టడం అనేది బీజేపీ యొక్క పొలిటికల్ వ్యూహం. ఇది మహారాష్ట్రలో మనకు కనిపించింది. మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఇంచుమించుగా ఇలాంటి వ్యూహాన్ని అనుసరిస్తూ వస్తుంది బీజేపీ. మరి తెలంగాణలో సేమ్ అదే వ్యూహాన్ని అమలు చేయబోతుందా అని అంటే బహుశా అలాంటి వ్యూహమే అయి ఉండొచ్చు. మహారాష్ట్ర తరహాలో ఇక్కడ వ్యూహాన్ని కూడా అమలు చేయొచ్చు బీజేపీ అనేటువంటి ఒక ప్రచారం పొలిటికల్ సర్కిల్స్లో బాగా దావానంలాగా వ్యాపించింది. ఇంతకీ ఆ వ్యూహం ఇక్కడ అమలు కావాలంటే ఏం జరగాలి? ఏం జరిగితే మహారాష్ట్ర వ్యూహం తెలంగాణలో ఫలించేటువంటి అవకాశం ఉంది అని అంటే శివసేన లాగా BRS పార్టీని రెండుగా చీల్చాలి. ఒకవేళ రెండుగా BRS పార్టీ చీలిపోతే అప్పుడు హరీష్ రావు బయటికి రావాల్సినటువంటి పరిస్థితి. చాలా కాలంగా హరీష్ రావు బీజేపీలోకి వెళ్తున్నారు అనేటువంటి ఒక రూమర్ అయితే ఉంది. మరి హరీష్ రావు అనేక సందర్భాల్లో ఖండించారు. ఈ మధ్యకాలంలోనే హరీష్ రావుని పక్కన కూర్చోబెట్టుకుని బెంజ్ కారులో kcr డ్రైవ్ చేస్తున్నటువంటి ఒక ఫోటో కూడా బయటకు వచ్చింది. అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి హరీష్ రావు మీద బీజేపీ ఆపరేషన్ చేసిందా? బీజేపీకి దగ్గర కాబోతూ ఉన్నాడా హరీష్ రావు అనేటువంటిది చాలా కాలంగా వినిపిస్తుంది. నిప్పులేంది పొగైతే రాదు. ఏదో ఒక రాజకీయపరమైనటువంటి ఒక క్లూ అయితే ఎక్కడో బయటకు వచ్చి ఉండాలి. బయటకు వస్తేనే ఇలాంటి రూమర్స్ ఒక్కోటి ఒక్కోటి కూడా బయటకు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి.
మరి బీజేపీ ఆపరేషన్ హరీష్ రావు మీద కనుక ప్రయోగిస్తే అది సక్సెస్ అయితే అప్పుడు ఏక్నాథ్ షిండే రూపంలో శివసేన నుంచి ఏ విధంగా అయితే ఆ రోజు ఏక్నాథ్ షిండే మహారాష్ట్రలో వచ్చారో ఇప్పుడు హరీష్ రావు గారు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి హరీష్ రావు గారు వస్తే బీజేపీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు మద్దతు ఇస్తారు 8 మంది. అలాగే BRS పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు 38 మందిలో 12 మంది congress పార్టీకి వెళ్ళిపోతే మిగిలినటువంటి వాళ్ళల్లో కనీసం 10 నుంచి 20 మంది మద్దతు ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది కూడా వినిపిస్తుంది. ఇదంతా నెంబర్ గేమ్. మరోవైపు బయట నుంచి ఎంఐఎం కూడా హరీష్ రావు అయితే మద్దతు ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనేది కూడా వినిపిస్తుంది. ఇక congress పార్టీ నుంచి చీలి బయటకు వచ్చేటువంటి ఎమ్మెల్యేలు కూడా హరీష్ రావుకి మద్దతు ఇస్తారు. హరీష్ రావు నాయకత్వం అన్నా హరీష్ రావు అన్నా కూడా congress పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలకి చాలా మందికి కూడా పాజిటివ్ అభిప్రాయం ఉంది అనేది కూడా వినిపిస్తుంది. సో ఈ కోణం నుంచి ఆలోచిస్తే కనుక బీజేపీ వేసినటువంటి ఎత్తుగడ సక్సెస్ అయితే హరీష్ రావు బీజేపీలోకి వెళ్తే అప్పుడు మహారాష్ట్ర తరహా నీకు ఇక్కడ వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. కానీ కొంచెం మహారాష్ట్ర వ్యూహాన్ని డీవియేట్ చేస్తే కనుక మరొక వ్యూహం ఫలించేటువంటి అవకాశం ఉంది. అది ఏంటంటే congress పార్టీలో ప్రస్తుతం ఇద్దరు పేర్లు చాలా బలంగా వినిపిస్తున్నాయి, ఏక్నాథ్ షిండేల రూపంలో రావచ్చు అని చెప్పి. వాళ్ళలో ఒకళ్ళు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మరొకళ్ళు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మరి వీళ్ళిద్దరిలో ఎవరు ఏక్నాథ్ షిండే అవకాశం ఉంది అని అంటే బీజేపీ వాళ్ళు వాళ్ళిద్దరి మీద ఆపరేషన్ కొనసాగిస్తున్నారు, బీజేపీకి టచ్లో ఉన్నారు వాళ్ళు అనేటువంటిది ఒక ప్రచారం చాలా కాలం నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద ఉంది. ఆయనేమో ఖండిస్తూ ఉన్నారు, అనేక సందర్భాల్లో ఖండించారు, congress పార్టీలోనే ఉంటాను, congress పార్టీలోనే మంత్రివర్గంలో ఉంటాను, ఇలాంటి ప్రచారాన్ని మీరు నమ్మొద్దని చెప్పి చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఆయన మీద మాత్రం అనుమానాలు పోలేదు congress పార్టీలో ఉండేటువంటి వాళ్ళు కొంతమందికి అనుకున్నారు. కానీ ఆ రోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చివరి నిమిషంలో బీజేపీలో చేరకుండా ఆగిపోయారు. దానికి కారణం ఏంటంటే కవిత లిక్కర్ స్కామ్లో అరెస్టు గురించి మీనమేషాలు లెక్కేస్తుంది బీజేపీ అనేది. అందుకే ఆ రోజున అందరూ దూరంగా ఉన్నారు బీజేపీకి. లేదంటే బీజేపీలో అప్పట్లోనే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు చేరుండే వాళ్ళు. కానీ ఆయన congress పార్టీలోనే ఉన్నారు, congress పార్టీలో మంత్రి అయ్యారు. అయినప్పటికీ బీజేపీ నీడ ఆయన మీద నుంచి పూర్తిగా పోలేదు. మరి ఇంకొకళ్ళు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఈయన ఉప ఎన్నికలకు కారణమయ్యారు మునుగోడులో. బీజేపీలోకి వెళ్ళి congress పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళి ఉప ఎన్నికలు రావడంతో అమిత్ షా కేంద్ర హోంశాఖ మంత్రిని మునుగోడుకు తీసుకొచ్చి ప్రచారం చేయించి బీజేపీ జెండా పాత్రను తెలంగాణలో అని చెప్పి ప్రతిజ్ఞ చేసినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆ విషయంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఇద్దరు చెరొక గేమ్ ఆడారు. వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయని చెప్పి కూడా అనుకున్నారు. కానీ రాజగోపాల్ రెడ్డి గారు బీజేపీ తరఫు నుంచి పోటీ చేసినప్పటికీ ఆయన గెలుపు కోసం తెర వెనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డి పనిచేశారనేది కూడా అప్పట్లో congress పార్టీ అధిష్టానానికి వెళ్ళినటువంటి కంప్లైంట్స్. మరి ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ పరిస్థితి ఏంటి? కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రస్తుతం క్యాబినెట్లో ఉన్నారు. ఆయన revanth reddy గారితో హ్యాపీగానే ఉన్నారు. కానీ రాజగోపాల్ రెడ్డి క్యాబినెట్లో స్థానాన్ని కోరుకుంటున్నారు. 6 మంత్రుల స్థానాలు ఖాళీగా ఉన్నాయి revanth reddy క్యాబినెట్లో. కానీ ఇప్పటి వరకు సంవత్సరం అయినప్పటికీ కూడా వాటిని ఫిలప్ చేయలేకపోతున్నారు. దానికి కారణం నియామకాల విషయంలో రకరకాల హడ్డిల్స్ ఉన్నాయి. వాటిలో ప్రధానమైనటువంటి హడ్డిలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఒకవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాబినెట్లో ఉన్నారు. ఆయన ఉండగానే ఆయన బ్రదర్ని క్యాబినెట్లోకి తీసుకోవడం అనేది అసాధ్యం అని చెప్పి revanth reddy గారు అభిప్రాయం. అందుకే ఆయన ఇటీవల కాలంలో ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, 40 మంది ఎమ్మెల్యేలు తనతోటి ఉన్నారు అని చెప్పి, అవసరమైతే అని చెప్పి ఒక సందర్భంలో ఆయన స్లిప్ అయినటువంటి సంఘటన కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. అంటే congress పార్టీ నుంచి బయటికి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైనా అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒకవేళ మినిస్ట్రీ ఇవ్వకపోతే అనేది బాగా సోషల్ మీడియాలో వినిపించింది. మరి బీజేపీతో ఆయన టచ్లో ఉన్నారని అంటే అటు వ్యాపార పరంగా కానీ ఇటు రాజకీయ పరంగా కానీ బీజేపీతో టచ్లో ఉన్నారు అని చెప్పి ఆయన గురించి ఢిల్లీ వర్గాల్లో నలుగుతున్నటువంటి అంశం. మరి బీజేపీ నేరుగా అమిత్ షాతో టచ్లో ఉంటారు రాజగోపాల్ రెడ్డి గారు. మరి అమిత్ షా గారు బీజేపీని అధికారంలో తీసుకురావాలి తెలంగాణలో అని చెప్పి అనుకోరా? అనుకునేటువంటి లీడర్లో ఆయన ఎప్పుడు ముందు వరుసలో ఉంటారు. మరి వచ్చినటువంటి అవకాశం వదులుకోకుండా రాజగోపాల్ రెడ్డి గారిని బీజేపీలో తీసుకెళ్ళి ఆయనతో పాటు ఒక 20 మంది 30 మంది ఎమ్మెల్యేలను తీసుకెళ్తే గనక అప్పుడు రాజగోపాల్ రెడ్డి ఏక్నాథ్ షిండే అయ్యే అవకాశం ఉంది. ఈ మొత్తం ఎపిసోడ్లో 3 కోణాలు కనిపిస్తున్నాయి. ఒకటి హరీష్ రావు, 2 కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, 3 పొంగులేటి శ్రీనివాసరెడ్డి. వీళ్ళ ముగ్గురులో ఎవరు ఎక్కువ మంది ఎమ్మెల్యేలను పార్టీ నుంచి చీల్చుకొని బయటికి రాగలరు అనే దాని మీద బీజేపీ ఇప్పుడు మాస్టర్ ప్లాన్ వేసింది. సో ఎవరు ఎక్కువ మంది ఎమ్మెల్యేలని చీల్చుకురాగలిగితే వాళ్ళు ఏక్నాథ్ షిండేగా ఉండేటువంటి అవకాశం ఉంది, సీఎం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ మేరకు బీజేపీ పావులు కదుపుతుంది అనేది పొలిటికల్ సర్కిల్స్లో బాగా బలంగా వినిపిస్తుంది. మరి మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం బీజేపీ వేస్తున్నటువంటి ఎత్తుగడల్లో ఏక్నాథ్ షిండే తెలంగాణలో ఎవరు ఉండే అవకాశం ఉంది అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.